వస్తా నే వెంటనే ఉంటా నీ వెంటనే, ముద్దంటి నా చెంపపై తడి ఆరనే లేదులే, మాటొకటి చెప్పేంతలా పయనాలు మొదలాయనే. ఓ ప్రేమ అవసరమా, మాయేని చిరునామా. మనసంత నీవే ప్రియా, విరహాన్ని చంపేదెలా, అంతరిక్షం మంచుదాకా ప్రేమ తాకిందిగా, నీతో జ్ఞాపకాలే ఈ మంచులా అవి కరగవే, నీ పరిమళాలే గుండెలో నిండలే. ఓ ప్రేమ అవసరమా, ఇటు చూడవా ప్రియతమా, ఎడబాటు అనుకోకుమా, కాలి కిందే చిక్కుకుంది చూడు నా ప్రాణమే, దూరం మావిరాయి నీ వెచ్చని నిశ్వాసలో నిదురే చెదిరిలోపే తిరిగిరా స్వప్నమా. ఓ ప్రేమ అవసరమా, మాయేని చిరునామా. Thank you friends. ఈ సాంగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.